దత్తావతారాల్లో ఎక్కువ చాలామంది ఏదో ఒక మురికిగుంట పక్కన కూర్చోవటము, అలాగే లేకపోతే ఏ దిగంబరిగానో కనిపించడము, ఏ అద్భుతమైనటువంటి రూపాల్లో ఎప్పుడూ కనిపించరు. ఒక ముసలాయనలాగానో ఒక పిల్లవాడిలాగానో, ఎక్కువగా ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ పిల్లవాడిలాగానో, లేకపోతే ఒక ముసలాయనలాగానో ఒక పిచ్చాయనలాగానో కనిపిస్తారు. ఈ దత్తావతారాల్లో ఈ మహిమ ఏంటి? ఆ అనుభూతి మీకుందా?
చాలా అద్భుతమైన ప్రశ్న. అసలు ఈ ప్రశ్న వాళ్ళ పిల్లలకి తెలియాలి. దత్తావతారం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎన్ని పరీక్షలు పెట్టినా అవతలవాడు తట్టుకుని నువ్వే దిక్కు గురువు అని కాళ్ళు పట్టుకుంటే వాడిని మోక్షం ఇస్తాడు. ఎవడు పడితే వాడు ముక్తికి వెళ్ళిపోతే ఎలాగా? సాధకుడు అవ్వాలి. బంగారం ఉంగరం అవ్వాలంటే ఏం చేయాలండి? దాని ముందు కొలిమిలో కాల్చాలా? తెగ కరగబెడతారా? సుత్తితో పటాపటా కొట్టి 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 ఉంగరంగా తయారు చేస్తే ఎన్ని దెబ్బలు తిన్నాకే వాళ్ళు అది ఉంగరం అయింది. అలాగే ఒక వ్యక్తి సాధకుడు అవ్వాలంటే చాలా శ్రమ పడాలి. వాడు గురువుని గుర్తించాలి. గుర్తించేదాకా వాడిని పరీక్షిస్తారు. అందుకే దత్తావతారాలు మామూలు అవతారాలు కాదు. దత్తాత్రేయుడి దగ్గరికి కార్తవీర్యార్జునుడు వెళ్ళాడు. కార్తవీర్యార్జునుడు వెళ్ళే సమయానికి దత్తాత్రేయుడు గొడ్డిప్పుకొని దిగంబరుడై సహ్యపర్వతం మీద కూర్చుని ఉన్నాడు. సహ్యపర్వతం మీద ఓ పక్క నుంచేమో శ్మశానం, మరో పక్కన అడవి, మరో పక్కన క్రూర మృగాలు. ఆ శ్మశానంలో పుర్రెలు, ఎక్కడ చూసినా పుర్రెలు, ఎముకలు, చితులు కాలుతున్నాయి. భగభగ మండుతున్న చితుల కాంతిలో కార్తవీర్యార్జునుడికి దత్తాత్రేయుడు దిగంబరంగా దర్శనమిచ్చాడు. ఆయన ఎలా ఉన్నాడు తెలుసా? మూడు పుర్రెలు త్రికోణాకారంలో ఒక పొయ్యి కింద పెట్టి, మూడు పుర్రెలు మానవ కపాలాలు, ఈ కపాలాలు మూడు ఒక త్రికోణాకారంలో పెట్టి దాని మీద ఒక పెద్ద పుర్రె పెట్టి అందులో నీళ్లు పోసి బియ్యం పోసి కింద కాష్టంలో కట్టెలు పెట్టి ఈ కట్టెలతో పుర్రెని వేడెక్కిస్తూ అన్నం వండుతున్నాడు ఆయన.
అంటే మూడు రాళ్ళ బదులు మూడు పుర్రెలతో అన్నం వండుతున్నా.
ఏమో చిన్నపిల్లల పుర్రెలు, మైనేమో అన్నం వండడానికేమో పెద్ద గిన్నె కావాలి మరి నిలబడడానికి అదేమో పెద్ద పుర్రె, ఏ కుంభకర్ణుడు అంటే వాడు పెద్ద పుర్రె. అందులో బియ్యం పోసి అన్నం వండుతూ ఉంటే ఆ దృశ్యం చూస్తే శిష్యులు ఏమైపోతారండి? కార్తవీర్యార్జునుడు మాత్రం ఇది ఈయన పరీక్ష అనుకుని వెంటనే సాష్టాంగ పడిపోయాడు. ఆయన వెంటనే చేతిలో ఒక ఎముక ఉన్నది ఆయన చేతిలో. ఈ ఎముక ఏం చేసేవాడో తెలుసా ఆయన? ఆ పుర్రెలో నీళ్లు పోసి బియ్యం పోసి వండు ఉడుకు వండుతున్నాడు అన్నాను కదా, అన్నం వండుతున్నాడు, అన్నం ఉడుకుతోంది. ఈ ఉడుకుతున్న అన్నాన్ని మధ్య మధ్యలో గరిటెతో తిప్పినట్టుగా ఎముకతో తిప్పుతున్నాడు. తిప్పి ఆ ఎముకతో ఒక బియ్యం పైకి తీసి ఆ బియ్యం గింజల నొక్కి ఇంకా ఉడకలే అని మళ్ళీ అందులో వేసేవాడు అనమాట. అంటే అన్నం ఉడుకుతోందో లేదో చూడడానికి గరిటెగా ఒక ఎముకని వాడుతున్నట్టు ఆయన. ఈ ఎముక ఉడుకుతున్న అన్నంలో ఉండడం వల్ల ఏమైపోయింది? అది కూడా ఉడికింది, బాగా వేడెక్కింది. ఆ వేడి ఎముకతో నెత్తి మీద ఠంగ నోటు కొట్టాడు. బుర్ర గిర్రును తిరిగిపోయింది ఆయనకి. వెంటనే జర్రున కిందకి జారిపోయాడు. ఒక్క క్షణకాలం అలా నిశ్చేష్టుడైపోయాడు.
అయినా సరే కోలుకుని లేచి, కొట్టినా తిట్టినా నువ్వు ఏం చేసినా నీ పరీక్షలో నెగ్గుతాను, నీ కాళ్ళు వదలనన్నాడు. అప్పుడు ఆయన ఎన్ని పరీక్షలు పెట్టాడు, సంవత్సర కాలం తిప్పుకున్నట్ట. ఈయనకి చేతులు కొంచెం వంకరగా ఉండేవి మొదట్లో కార్తవీర్యార్జునుడికి. ఒకరోజు నేను చేశాడు, కట్టె తీసి కాలుతున్న కట్టెతో ఆ చేతులు కాల్చేశాడు. ఇక్కడ మొదలు దాకా కాలిపోయాయి. కాలిపోతున్నా సరే ఆయన దత్తా నీ పాదాలు వదలనన్నాడు. ఈ ఉడుకుతున్న అన్నం ముఖం మీద పోసేట, ముఖమంతా పొంగిపోయి చర్మం ఊడిపోయింది. అయినా దత్తా నిన్ను వదలనన్నాడు. అప్పుడు జాలిపడి ఆయన ఉఫ్ఫని చేత్తో గాలి ఊది చెయ్యిలా పెట్టుకుని ఉఫ్ఫని ఊదాడనమాట, ఏదో పొయ్యిలో ఊదినట్టుగా. ఈ గాలి తగలగానే ముఖం యథాతథంగా తయారై చేతులు దృఢంగా బలంగా తయారై యథాతథంగా వచ్చేసాయి. అప్పటికి ఆయనకి జాలి కలిగి, ఏం పని మీద వచ్చావు నాయనా, ఈ పిచ్చాణ్ణి నన్నెందుకు పట్టుకుంటున్నావు, చూచావా పక్కన స్త్రీ ఉంది, నా గురించి అందరూ స్త్రీలోలుడని చెప్పుకుంటున్నారు, తాగుబోతని చెప్పుకుంటున్నారు అనగా, అప్పుడు ఆయన మహాత్మా నువ్వు దత్తుడివి, నన్ను రక్షించన్నట్ట. మళ్ళీ పరీక్షించాడు ఆయన. కాంతాసక్తుడ కాంతాసక్తుడ మద్యపానరతుడల్ కష్ట ప్రచారుండ అత్యంత ప్రీతి భజించదేమిటికి నన్నన్నన్ మహీనాయకుండు అంతఃశుద్ధుడవు ఈ వసంగుడవు విద్యా విస్ఫురన్మూర్తివి ఈ కాంతారత్నము పద్మవాస త్రిజగత్ కళ్యాణి యోగీశ్వరా. నేను కాంతాసక్తుని, స్త్రీలోలుండి. ప్రపంచం ఏమంటుంది, వాడికి ఆడపిచ్చరా అంటుందా? మద్యపాన రతుడని తాగుబోతు నేను. నా లక్షణాలు నేను ఆయన గురించి చెబుతుంటే తన్మయుడు అయిపోతాను అనమాట. ఎంత పరీక్షించాడు ఆయన. ఏది ఓ పక్కన చేతులు ఇచ్చి కూడా మళ్ళీ ఇలా అంటున్నాడు అనమాట, నేను తాగుబోతుని, స్త్రీలోలుణ్ణి, వేదాలకి వ్యతిరేకంగా నీచమైన ప్రవర్తన ప్రవర్తించేవాణ్ణి, అత్యంత నీచుణ్ణి, అటువంటి నన్ను సేవిస్తావేమిట్రా పిచ్చాడా, ఎంతోమంది మంచివాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళరా అన్నాడు ఆయన. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలిసిన, మహాత్మా నీ మనస్సు పరమ పవిత్రం, ఆత్మశుద్ధి కలిగిన వాడివి, నన్ను పరీక్షించడానికి ఈ రూపం ధరించావు, ఇలా స్త్రీలోలులా నటిస్తున్నావు, నన్ను దూరం పెట్టి పాడు చేయాలనుకోకు తండ్రి, నీ కాళ్ళు పట్టుకుంటాను. నువ్వు విద్యా విస్ఫురన్మూర్తివి, శ్రీ విద్యా స్వరూపుడివి, మనశ్శుద్ధి కలిగిన వాడివి. నీ పక్కనున్న ఈ స్త్రీ మరెవరో కాదు, జగత్తుని పరవశం చేసే లక్ష్మీదేవి అని కాళ్ళు పట్టుకుని ఏడ్చాడు. అప్పటికైనా విష్ణు స్వరూపుడై దర్శనమిచ్చి, నాయన ఒక వ్యక్తిని అనుగ్రహించాలంటే మేమంత పరీక్షిస్తాం, శిష్యుణ్ణి ముందు గురువులు ఎప్పుడూ కూడా ఏదో వ్యసనపరుడిలాగా ప్రవర్తించి వీడిని దూరం పెట్టడానికి ట్రై చేస్తారు.
వాడు గనక తట్టుకున్నాడా ఇంక వాడు యావత్ జీవితం సుఖపడతాడు, ముక్తి పొందుతాడు. ఇక్కడ గనక వాడు భ్రష్టుడై ఈ పిచ్చి గురువు ఏంటి, వీడేదో గొప్పవాడు అనుకున్నాం తాగుబోతూ, వీడికి కూడా ఈ లోలత్వం ఉంది అనుకుని వెళ్ళిపోతాడేమో అని చూస్తాం, వెళ్ళిపోయాడు వాడు నాశనం అవుతాడు. కానీ నువ్వు నన్ను పట్టుకున్నావు కాబట్టి ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు చెప్పాడనమాట దత్తాత్రేయుడు, గురువులు ఎలా పరీక్షిస్తారో ఆ పరీక్షలో నెగ్గాలి. తిడతారు, ఒక్కోసారి కొడతారు, ఒక్కోసారి అనేక వ్యసనములు ఉన్నట్టు నటిస్తారు, పిచ్చాళ్ళ మీ పక్కన కూర్చుంటారు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు డ్యాన్స్ చేస్తారు, సినిమా పాటలు పాడతారు. అప్పుడు ఏమవుతుందనమాట, ఈయన ఏదో గొప్ప గురువు అనుకున్న హుందా, ఈ మధ్యన హుందా అని ఒకటి నేర్పుతారు కదా గురువుల దగ్గరికి రానివ్వకుండా, వాడేదో పెద్ద సింహాసనం మీద కూర్చుంటాడు, వాడే ఏనుగులా కనపడతాడు, వీడేదో గజేంద్రుడు అనుకుంటారు, వాడు దిగ్గజేంద్రుడు అని. ఇంకా అక్కడి నుంచి ఈ పిచ్చాళ్ళంతా ఆ వెంట పడతారు. గురువులు అంటే ఎలా ఉండరు సుమా. వ్యాసుడు గురువు, దత్తాత్రేయుడు గురువు. వ్యాసుడు పదివేల మంది శిష్యులతో కలిసి వాడు మధ్యలో పడుకున్నాడు. ఆయన ఆయన ఎప్పుడు సెపరేట్ రూమ్లో పడుకోలేదు తెలుసా మీకు ఆ రోజులో. పదివేల మంది శిష్యులతో వెళ్ళాడంటే ఆలోచించండి, వాళ్ళకి అన్నం దొరకకపోతే కాశీని శపించాలనుకున్నాడు తప్ప తన కోసం కాశీని శపించలేదు ఆయన. అలా శిష్య ప్రేమతో తిరిగేవారు పూర్వకాలంలో. అందువల్ల మేము అలాగే ప్రవర్తిస్తాం, నువ్వు తట్టుకున్నావు అని గురువుల యొక్క గొప్పతనం చెప్పాడు, ఆయన తట్టుకున్నాడు. కాబట్టి దత్తాత్రేయుడు ఇలాగే పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మనం నెగ్గాలి. అలా నెగ్గడం అంటే ఎంత కష్టమో నేను హిమాలయాల్లో చూశాను కాబట్టి చెబుతున్నాను.